పరిశుద్ధ నిమిత్తం మీరు రాయించిన గ్రంథం మాట్లాడబోచుండగా చెబుతున్న నాకు నా సొంత మాటల ప్రకారం కాకుండా మీరు ఏ ఉద్దేశంతో తండ్రి గ్రంథాన్ని రాయించారో అలా చెప్పగల శక్తిని నాకు దయచేయండి. వింటున్న వాళ్ళు తండ్రి విని వదిలిపెట్టకుండా హృదయమైన పలక మీద దాన్ని ముద్రించుకొని మీకోసం బతకగల శక్తిని, ఆ వాక్యపు అనుభవాన్ని మా అందరికీ దయచేయమని గోజాడుకుంటూ ఈ చిన్ని ప్రార్థన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం కన్న తండ్రి, ఆమేన్. మంచిదండి. ముందుగా ఇంత మంచి అవకాశం దయచేసిన దేవునికి వేలాది కృతజ్ఞతాస్తుతులు. రైట్. మనందరికీ బాగా తెలిసిన క్రమమే, ప్రతి ఆదివారం మనకి ఎన్ని వర్తమానాలు ఉంటాయంటే కనుక 3 వర్తమానాలు మనం చూస్తున్నాం. ఏంటి ఆ 3 వర్తమానాలు అంటే, మొదటిది దేవునికి ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. రెండో వర్తమానం దేని గురించి అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క బలియాగం గురించి. ఇలాంటి ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క బలియాగం గురించి మనం కొద్ది నెలలుగా మనం మాట్లాడుకుంటూ వస్తున్నాం, కొన్ని భాగాలుగా మాట్లాడుకుంటూ వస్తున్నాం. ఎవరైనా సరే ప్రపంచంలో ఎవరైనా సరే క్రీస్తు బల్లను చేరుతున్నప్పుడు, క్రీస్తు బల్లను మన హస్తాల్లో మనం తీసుకుంటున్నప్పుడు ఒక రిఫరెన్స్ మరీ మరీ మెరుగుగా చూపిస్తూ ఉంటారు. ఆ రిఫరెన్స్లే కొద్ది నెలలుగా కొద్ది వారాలుగా మనం చూస్తున్నాం. ఏంటి ఆ రిఫరెన్స్ అంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 22వ వచనం నుంచి చివరి వచనం దాకా మనకు ఆ రిఫరెన్స్ మనకు కనపడుతుంటుంది. అలా యొక్క రిఫరెన్స్ని ప్రతి వారం మనం ఒక్కొక్క రిఫరెన్స్ని తీసుకొని ఒక్కొక్క వారం మాట్లాడుకుంటూ వస్తున్నాం. అలా మాట్లాడుకున్నాము కూడా. నాలుగు మా మొత్తాన్ని మళ్ళీ ఆ యొక్క సారాంశాన్ని గత వారం నేనైతే మాట్లాడానో, చివరిగా నేనైతే మాట్లాడానో దాన్ని కూడా ఆ రిఫరెన్స్ మొత్తాన్ని కూడా సమకూర్చి మళ్ళీ ఒకసారి మాట్లాడటం జరుగుతుంది. ఆ సారం ఏంటి అంటే ఒక రిఫరెన్స్ ఒకటి జ్ఞాపకం గురించి మనం చూసాము, భయం గురించి ఒకసారి చూసాము, పరిశీలన గురించి మనం చూసాము, పూర్తిగా దేవుని అర్థం చేసుకోవడం గురించి మనం చూసాము, జాగ్రత్త గురించి మనం చూసాము, క్రమం గురించి కూడా మనం చూసాం. ఇంతేనండి అయిపోయిందా? ఆ 10 క్లాసులతో ఆ 10 రిఫరెన్స్లు ఏవైతే ఉన్నాయో అది అక్కడితో అయిపోయిందంటే కనుక అది అయ్యేది కాదు. ఒక రిఫరెన్స్తోనే మనం ఎన్నో మాట్లాడుకోవచ్చు, కానీ ఒక వారం గ్యాప్ వస్తుంది కాబట్టి, వారం వారం గ్యాప్ వస్తుంది కాబట్టి ఒక్కొక్క రిఫరెన్స్ని ఒక్కొక్క వారంతోనే మాట్లాడుతున్నాం. మరలా తిరిగి అదే రిఫరెన్స్ని మళ్ళా మరొక కోణంలో మనం చూడటం జరుగుతుంది ఈ వారం. చూద్దాం ఒకసారి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 24 వచనం చదవండి ఒకసారి.
దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము,
దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను.
జ్ఞాపకం చేసుకొనుటకై చేయుడని
జాగ్రత్తగా గమనించండి. ప్రభు యేసుక్రీస్తు వారు చాలా స్పష్టంగా మాట్లాడుతున్న మాట, ఇదిగో ఎవరైతే రొట్టెలో చేయి వేస్తారో, ఎవరైతే బల్లలో చేయి వేస్తారో వాళ్ళకి చెప్తున్న మాట ఏంటంటే, మీరు ఎప్పుడైతే దీన్ని విరుస్తూ ఉంటారో, ఎప్పుడైతే దీన్ని తీసుకుంటూ ఉంటారో ఖచ్చితంగా ఏం చేయండి, దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి. ఏం చేయాలి? జ్ఞాపకం చేసుకోవాలి. జాగ్రత్తగా గమనించండి. మనం మనుషుల్ని ఎప్పుడు మనం జ్ఞాపకం చేసుకుంటాం, లేకపోతే ఏ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటాం? మన తాతగారు ఎవరు ఉన్నారనుకోండి, వాళ్ళు రీసెంట్గా ఎవరైనా చనిపోయారు అనుకోండి, ఆ తాతగారిని ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటామో సందర్భం ఒక్కొక్క సందర్భాన్ని వచ్చినప్పుడు ఒక్కొక్కలా జ్ఞాపకం చేసుకుంటామా? ఏదైనా సలహా అవసరమైనప్పుడు మన తాత దగ్గర నుంచి మనం బాగా సలహా తీసుకుంటున్నాం అనుకోండి, మనం ఏమంటారు, తాత ఉంటే గనక, మా తాతగారు ఉంటే గనక మంచి సలహా ఇచ్చేవాడని చెప్పి ఆయన జ్ఞాపకం చేసుకుంటామా చేసుకోమా? చేసుకుంటాం. లేకపోతే కనుక ఏదైనా పెళ్లి సందర్భమో లేకపోతే ధనం సంబంధించిన ఏదైనా అప్పుడప్పుడు ఆయన మనకి డబ్బులు సమకూర్చేవారు అనుకోండి, ఆ డబ్బులు అవసరం వచ్చినప్పుడు మనం ఎవరిని గుర్తు చేసుకుంటాం? మనం ఎవరైతే తాతగారు ఉన్నారో వాడిని కూడా మనం గుర్తు చేసుకుంటాం. అంటే ఒక మాటలు చెప్పండి, ఒక వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకోవటానికి, ఒక వ్యక్తిని మనం మరలా మరలా మనం తలుచుకోవడానికి ఏం చేస్తామంటే, ఆ వ్యక్తి చేస్తున్న మంచి పనులను మనం ఏం చేస్తామంటే నెమరు వేసుకుంటూ ఉంటాం. ఏం చేస్తూ ఉంటాం? నెంబరు వేసుకుంటూ ఉంటాం. లేకపోతే ఆయన గడిపిన సమయాలు మనం ఏం చేస్తూ ఉంటాం? నెంబరు వేసుకుంటూ ఉంటాం. ఇదిగో ఆయన పలానా సమయంలో ఈ పని చేసేవాడు, పలానా సమయంలో ఆయన ఇలా మాట్లాడేవాడు, పలానా వ్యక్తితో ఆయన ఇలా ప్రవర్తించేవారు అని చెప్పి ఆయన ఏం చేస్తూ ఉంటాం? మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. అట్లనే ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా చెప్తున్న మాట ఏంటంటే, మీరు బలలో చేవేస్తున్నప్పుడు, రొట్టె విరుస్తున్నప్పుడు కానివ్వండి, ద్రాక్షారసం తాగుతున్నప్పుడు కానివ్వండి, ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఏం చేయాలంటే మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏం చేయాలి? జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ఈరోజు మనం ఏ కోణం దేవుని జ్ఞాపకం చేసుకోవాలి? ఏ కోణం దేవుని జ్ఞాపకం చేసుకోవాలి? ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధులను జ్ఞాపకం చేసుకోవాలా? దేవుడై ఉండి మనుషుల నిమిత్తము మనుషులను రక్షించడానికి మనిషి నవరాత్రి మనుషుల అవతారం వచ్చారని జ్ఞాపకం చేసుకోవాలా? లేకపోతే ఇంకే కోణంలో జ్ఞాపకం చేసుకోవాలంటే కనుక జనరల్గా ఆలోచిద్దాం. ప్రభుని యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకునే సందర్భం ఏదైనా ఉంది అంటే కనుక, ఇదిగో మన నిమిత్తము ప్రభుని యేసుక్రీస్తు వారు మొదటి వర్తమానంలో విన్నాం, మన నిమిత్తం ప్రభుని యేసుక్రీస్తు వారు ఏం చేశారంట? అవమానాలు ఎదుర్కొన్నారంట. ఏం చేశారంట? అవమానాలు ఎదుర్కొన్నారంట. ఎన్నోసార్లు దెబ్బలు కూడా ఆయన ప్రభుని యేసుక్రీస్తు వారు మన నిమిత్తము తిన్నారు. అంటే ప్రభుని యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకోవాలంటే కనుక ఈ వారం ఆయన ఎలా జ్ఞాపకం చేసుకోవాలంటే ఆయనకున్న విలువను ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఏ రకంగా జ్ఞాపకం చేసుకుని ప్రభుని యేసుక్రీస్తు వారిని ఆయనకున్న ఒక విలువను, లేకపోతే దేవుడికున్న ఒక విలువను.
మనుషులు పక్కన పెట్టిన జాగ్రత్తగా గమనించండి. మనుషులు పక్కన పెట్టగలిగితే గనక దేవుడికంటే ఒక విలువ ఉందా లేదా? ఉందా లేదా? ఉంది. మీరు ఆ దేవదూతల దగ్గరికి వెళ్ళినా, చివరికి సాతాను దగ్గరికి వెళ్ళినా సరే దేవునికి ఏం చేస్తాయి చెప్పండి? తగిన విలువను ఖచ్చితంగా ఆ దేవునికి ఇవ్వాల్సిన విలువను ఏం చేస్తాయి? అవి ఇస్తాయి. అంతేందుకు ప్రభు యేసుక్రీస్తు వారు వస్తున్నప్పుడు ఇదిగో ఆ సాతాను అంటుంది, ఇదిగో ఇంకా ఇంకా నీ సమయం ఇంకా రాలేదు, అవునా కదా? అంటే చూడండి, దాన్ని ఎదిరించడమో లేకపోతే గర్వంగా మాట్లాడుకోవడమో చేయట్లేదు. అక్కడ ఏం చేస్తుందంట, ఇంకా నా సమయం ఉంది, లేకపోతే ఇంకా నీకు రావాల్సిన సమయం నువ్వు ఇంకా తగిందని చెప్పి ఏం చేస్తున్నాయి. సాతాను కూడా తండ్రి దగ్గరికి వెళ్ళినప్పుడు యోబు గారి విషయంలో ఎలా పడితే అలా మాట్లాడింది, ఒక విలువిస్తూ మాట్లాడుతుంది అక్కడ. అది వ్యంగ్యంగా మాట్లాడుతున్నా లేకపోతే ఎలా మాట్లాడుతున్నా సరే దేవునికి ఎలా మాట్లాడుతుంది చెప్పండి? విలువిస్తూ మాట్లాడు. అంటే చూడండి, ఇక్కడ దేవదూతలు మనం చూస్తున్నా, ప్రకృతి మనం గమనిస్తున్నా, చివరికి మనం ఎదురిస్తున్న సాతాను మనం గమనిస్తున్నా సరే దేవునికి రావాల్సిన విలువ ఏం చేస్తున్నా అక్కడ దేవుడు పొందుకుంటున్నాడు. కానీ మనిషి దగ్గరికి వచ్చేసరికి మనం నిజంగా అది మనం విలువగలుగుతున్నామా? మరి ఏ ఉద్దేశంతో మనం దేవుని మనం జ్ఞాపకం చేసుకోగలం? ఈ బలలో మనం చేవేస్తున్నప్పుడు, రొట్టెలో మనం చేవేస్తున్నప్పుడు, ద్రాక్షరసం మనం తీసుకుంటున్నప్పుడు దేవుడు చెప్తున్న మాట, మీరు నన్ను ఏం చేయాలంట? జ్ఞాపకం ఉంచుకోవాలి. ఏ రకంగా జ్ఞాపకం ఉంచుతాం మనం? చరిత్రలో చాలామంది రాజులు ఉన్నారు, చాలామంది రాజ్యాన్ని ఏలిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ప్రభుత్వాల్లో పాలించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. తక్కువ పేరు చెప్పమంటే మనం ఏదో ఒక పేరు చెప్తాం, అవునా? మన రాష్ట్రాన్ని బట్టో మన దేశాన్ని బట్టో. ఎందుకు? ఇదిగో మనం మర్చిపోలేనంత సేవ వాళ్ళు చేశారు కాబట్టి. మనం మర్చిపోవాలంటే సేవ వాళ్ళు ఏం చేశారు? చేసిన వాళ్ళ వల్ల, వాళ్ళ ప్రభుత్వం వల్ల, ఆ రాజకీయ నాయకుడి వల్ల, లేకపోతే ఆ యొక్క రాజ్యం వల్ల, రాజు వల్ల మనం ఏం చేసామంట? లాభం పొందినాం. మనం మాత్రమే కాదు, మన ప్రకృతి చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఏం చేసి ఉన్నారు? లాభం పొందున్నాం. అంటే ఒక వ్యక్తిని జ్ఞాపకం చేసుకోవాలంటే కనుక, ఒక వ్యక్తిని మనం ఎల్లప్పుడూ గుర్తు పెట్టుకోవాలంటే కనుక ఆయన స్థాయిని మనం ఏం చేయకూడదు? తగ్గించకూడదు. ఏం చేయకూడదు? తగ్గించకూడదు. ఎప్పుడైతే ఆ స్థాయిని మనం తగ్గిస్తామో ఆటోమేటిక్గా మనం మర్చిపోతాం. చూడండి ఒకసారి, ఆటోమేటిక్గా మనం మర్చిపోతాం. మరి ఏదో రాజు గురించి మాట్లాడుతున్నప్పుడు అశోకుడు ఇరువైపులు ఏం చేశాడంట? చెట్లు నాటించాను. అశోకుడు పేరు కాకుండా టకటక 10 రాజుల పేరు చెప్పండి ఒకసారి. చెప్పగలుగుతాం మనం? ఎవరైనా చెప్పగలుగుతాము మనం? లేదు. ఎందుకు? ఆయన చేసిన మంచి కావచ్చు, తర్వాత తరానికి ఆయన ఏం చేశాడు? తీసుకువెళ్ళగలిగాడు. ఆయన చేసిన మంచి తర్వాత తరానికి ఆయన గుర్తు పెట్టుకునేలా చేయగలిగాడు. అలాంటి ప్రభుని యేసుక్రీస్తు వారు అంటున్నారు, ఆయన మనం సరిగ్గా మనం జ్ఞాపకం చేసుకోలేకపోతే గనక, ఆయన యొక్క గొప్పతనం ఏంటో మనకు తెలియలేకపోతే గనక, ఆయన ఉన్నత స్థాయి ఏంటో మనకు సరిగ్గా అర్థం కాకపోతే గనక దేవుణ్ణి మనం ఏం చేయలేమంట? మర్చిపోతూ ఉంటాం. ఒక రకంగా చెప్పాలంటే అందుకే చెప్తాం, ప్రభుని యేసుక్రీస్తు వారు మీరు నన్ను ఏం చేయాలి? జ్ఞాపకం చేయాలంటే గుర్తు పెట్టుకుంటూ ఉండాలి.
ఎప్పుడైతే బలలో చేవేస్తుంటారో ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే జ్ఞాపకం చేసుకోవాలి. అలా జ్ఞాపకం చేసుకోవాలంటే కనుక ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క విలువ ఏంటో మనందరికీ తెలియాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఔన్నత్యం ఏంటో మనందరికీ తెలియాలి. ఎలా మానవులుగా ఉండి కూడా వాళ్ళ యొక్క స్థాయిని మనం జగజారుస్తున్నామో మనకి తెలియాలి ఖచ్చితంగా. చూద్దాం, ఒక మాట చూద్దాం. సంఖ్యాకాండం చూడండి ఒకసారి. సంఖ్యాకాండము 23వ అధ్యాయం 19వ వచనం చూడండి ఒకసారి.
దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపడుటకు ఆయన నరపుత్రుడు కాడు.
దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాదు, పశ్చాత్తాపడుటకు ఆయన నరపుత్రుడు కాదు.
ఆయన చెప్పి చేయకుండునా, ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండునా?
ఆయన చెప్పి చేయకుండా ఆయన మాట ఇచ్చి స్థాపకునున్నా. జాగ్రత్తగా గమనించండి. అంటే దేవుడి గురించి మాట్లాడుతూ దేవుడి గురించి మాట్లాడుతూ చెప్తున్న మాట ఏదైనా ఉంది అంటే కనుక, ఇదిగో దేవుడు ఎవరు కాదంట, మనుష్యుడు కాదు. దేవుడు ఎవరు కాదు, మనుష్యుడు కాదు. దేవుడు ఏం చేయడంట, అబద్ధములు ఆడడంట. దేవుడు ఒక్కసారి మాటిస్తే అది జరగకుండా ఉండదంట. అంటే దేవుని యొక్క స్థితి తెలుస్తున్నారు. ఏంటి ఆ స్థితి అంటే దేవుడు ఎల్లప్పుడూ ఉండేవాడు. అంటే దేవుడు మనుష్యుడు కాదు. మనిషికి పుట్టుక ఉంటుంది, మరణం ఉంటుంది. కానీ దేవుడికి ఉంటుందా? ఉండదు. కానీ దేవుడు ప్రవర్తన వారికి తెలియజేస్తున్నాడు. దేవుడు ఏం ఆడడంట, అబద్ధములు ఆడడంట. దేవుడు చేస్తే దేవునికి ఉన్న క్యాపబిలిటీ కూడా అక్కడ మనకు అర్థమవుతుంది. అక్కడ దేవుడు ఒక్కసారి మాటిస్తే ఆ మాట తప్పకుండా ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అంటే చూడండి, దేవుణ్ణి ఎలా చూడాలనుకుంటున్నాడు దేవుడు, మనం ఎలా చూస్తున్నాం? దేవుడు ఎవరు కాదంట, మనుష్యుడు. అంటే స్థిరత్వ, అంటే అస్థిరత్వంగా ఉన్నవాడు దేవుడు కాదంట. దేవుడు ఎలా ఉన్నాడంట, స్థిరత్వంలో ఉన్నవాడు. మనిషికి మన నిన్నగాక మనం పుట్టాం, మన నిన్నగా తర్వాత మన కొద్ది రోజులు అయిపోయిన తర్వాత మనం ఏం చేస్తాం చెప్పండి, మరణానికి వెళ్ళిపోతాం. అంటే మనకి ప్రారంభము ఉంది, అంతము ఉంది. కానీ దేవునికి ఏమీ లేదు, ప్రారంభము లేదు, అంతము లేదు. అదే ప్రకటన గ్రంథం మనకు కనపడుతుంది. నేను అల్ఫయు ఒమేగయు, అంటే ఆది నేనే, అంతము నేనే. అంటే మనిషికి ఇక్కడ అస్థిరంలో ఉన్నాడు, దేవుడు ఎలా ఉన్నాడంట, స్థిరత్వంలో ఉన్నాడంట. అంటే దేవుని మనం ఎలా అంటే దేవుని ఇక్కడ జాగ్రత్తగా గమనించాలి. ప్రభువైన యేసుక్రీస్తు అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నేను దేవుడు అని సంబోధిస్తున్నప్పుడు దేవుడు ఎవరో కాదో ప్రభువైన యేసుక్రీస్తు అని ఖచ్చితంగా మీకు జ్ఞాపకం పెట్టుకోవాలి. అంటే దేవుడు ఇప్పుడు ఎలా ఉన్నాడంట, ఇగో ఆది అంతము లేనివాడే ఉన్నాడు. అబద్ధము ఆడిన అంటే తన క్యారెక్టర్ ఏంటో మనకు తెలియపరుస్తుంది, తన క్యాపబిలిటీ ఏంటో కూడా మనకు అర్థమవుతుంది. చూడండి ఒకసారి. అబద్ధము ఆడని వాడు మరియు మాట ఇస్తే తప్పకుండా జరగకుండా అయితే అది ఉండదు.
ఇలాంటి దేవుణ్ణి మనం ఏం చేస్తున్నామంటే, ఇలాంటి దేవుణ్ణి మనం ఏం చేస్తున్నామంటే ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోలేకపోతున్నాం. ఇలాంటి దేవుణ్ణి మనం ఏం చేస్తున్నామే అంటే మనం ఎప్పుడో మనం మర్చిపోతుంటాం. చూడండి ఒకసారి మలాకీ గ్రంథం జాగ్రత్తగా గమనించగలిగితే, మలాకీ గ్రంథం 3వ అధ్యాయం, మలాకీ గ్రంథము 3వ అధ్యాయము 16వ వచనం చూడండి ఒకసారి.
అప్పుడు
సరే, 6వ వచనం చూడండి ఒకసారి. 6, యెహోవైన నేను మార్పు లేనివాను గనక.
యెహోవానైన నేను మార్పు లేని వాడను గనుక యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు.
జాగ్రత్తగా గమనించండి. అంటే దేవుడు ఏం చేస్తాడంట? మార్పు లేనివాడు. దేవుడు ఏం లేదు, మార్పు లేనివాడు. నిన్న నేడు రేపు ఒకే రీతిగా ఉండగల దేవుడు. అంటే దేవుడికున్న స్థాయి ఏంటో, దేవునికున్న విలువ ఏంటో జాగ్రత్తగా గమనించగలిగితే కనుక దేవుడు ఎవరు కాదంట, ఆది అంతములైన ఉన్నవాడు కాదు. అంటే దేవుడు ఎప్పుడు ఎల్లప్పుడూ నిత్యుడు. ఒక రకంగా చెప్పండి, దేవుడు ఎవరు? నిత్యుడు. దేవుడు అబద్ధములాడు. అంటే తన జీవితంలో ఏముంటుంది అంటే సత్యం ఉంటుంది. తన జీవితంలో ఏముంటుంది? సత్యం ఉంటుంది. మూడో చెప్తున్నాడు, నేను మాటిస్తే తప్పదు. ఏమన్నాడు అక్కడ దేవుడు? నేను మాటిస్తే తప్పను, ఎందుకంటే మేము ఎల్లప్పుడూ నేను ఉన్నవాడను. ఏమన్నాడు దేవుడు? నేను ఎల్లప్పుడూ ఉన్నవాడు. అంటే దేవుడికున్న స్థితి ఇది. కానీ ఇలాంటి స్థితిలో నుంచి ప్రభువైన యేసు క్రీస్తు వారు ఏం చేశారంటే మన నిమిత్తము ఈ శరీరాన్ని ధరించుకొని ఇదిగో మనం రక్షించడానికి ఈ భూమి మీదకి వచ్చాడు. ఇలాంటి స్థితి ఉన్న దేవుడికి చెప్తున్నాడు, ఇదిగో మీరు ఎప్పుడైతే బలలో చేవేస్తున్నారో, ఎప్పుడైతే రొట్టెలో చేవేస్తున్నారో అప్పుడు మీరు ఏం చేయాలంటున్నాను, మీరు జ్ఞాపకము చేసుకోవాలి. ఏం చేయాలి మీరు? నన్ను జ్ఞాపకం. అలాంటి జ్ఞాపకం చేస్తున్నప్పుడు మనకు కనపడుతున్న దేవుని యొక్క స్థితి మనకు కనపడుతుంది, దేవునికున్న లక్షణం మనకు కనపడుతుంది, దేవునికున్న స్థాయి ఏంటో మనకు కనపడుతుంది, దేవుడు చేయగలిగిన పని ఏంటో కూడా మనకు అర్థమవుతుంది. కానీ అలాంటి దేవుని మనం ఏం చేస్తున్నామయ్యా అంటే దిగజారుస్తున్నాం. చూడండి ఒకసారి మత్తయి గారు రాసిన సువార్త 26వ అధ్యాయము, మత్తయి గారు రాసిన సువార్త 26వ అధ్యాయము 59వ వచనం చూడండి. 59, 60 చూడండి.
ప్రధాన యాజకులను
ప్రధాన యాజకులను
మహాసభ వారందరూ యేసును చంపవలెనని విరోధముగా అబద్ధ సాక్ష్యం వెదుకుచుండిరి.
యేసును చంపవలెనని
కానీ అబద్ధ సాక్ష్యం అనేకులు వచ్చినను సాక్ష్యమేమీ దొరకలేదు.
కానీ జాగ్రత్తగా గమనించండి. ప్రభువైన యేసుక్రీస్తు వారిని చంపడానికి వాళ్ళు ఏం ఎదుగుతున్నారంట? అబద్ధ సాక్ష్యాన్ని ఎదుగుతున్నారంట. దాన్ని ఫస్ట్ రిఫరెన్స్ చూపించాను. మనుషులు ఏం చేస్తారంట? అబద్ధములాడుతారు. ప్రభు యేసుక్రీస్తు చాలా క్లియర్ కనపడుతుంది చూడండి. ఇదిగో ఫస్ట్ రిఫరెన్స్ మీకు చూపించాను. నేను మనుష్యుని కాదు, నేను అబద్ధము నేను ఆడను. కానీ మనకు దానికి చాలా క్లియర్ కనపడుతుంది, మనుష్యులు ఇక్కడ దేవుని చంపడానికి ఏం చేస్తున్నారంట? అబద్ధము సాక్ష్యముల కోసం ఎదుగుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే అబద్ధం కోసం ఎదుగుతున్నారు. మనం ఎప్పుడైతే రొట్టె ద్రాక్షరసం తీసుకొని మనం ఎప్పుడైతే చేవేస్తుంటామో ఒకసారి జాగ్రత్తగా గమనించాలి. మనం నిజంగా చేవేస్తున్నామా, అబద్ధముగా చేవేస్తున్నామా?
నిజంగా చేయి వేస్తున్నామా? అబద్ధముగా చేయి వేస్తున్నాం. ఎందుకంటే అబద్ధం అంటే మీరు ఇక్కడ ఏదో అనుకోమాకండి. ఇక్కడ అంటే మనం వేరే వాళ్ళనో ఏదో అన్నో లేకపోతే మరొకటి మరొకటి కాదు, మనల్ని మనం మోసం చేసుకోవటం కూడా ఇక్కడ అబద్ధమే. ఎవరిని మోసం చేసేయడం ఇక్కడ మనల్ని మనం మోసం చేసుకోవటం కూడా అబద్ధమే. మీరు బలలో చేవేస్తున్నప్పుడు ఒక మాట అంటూ ఉంటారు, అయోగ్యంగా ఏం చేయకూడదంటే మీరు చేతులు వేయకూడదు. ఏం చేయకూడదు? అయోగ్యంగా ఏం చేయకూడదంట? చేతులు. అక్కడ అయోగ్యముగా అంటే ఇక్కడ ఆ అయోగ్య స్థితిలోకి మన పాపం స్థితి కూడా వస్తుంది, అవునా కదా? అంటే పాపము చేసి మనం ఏం చేయకూడదంటే ఈ బల్లలో చెయ్యి వేయకూడదు. దేవుని అవమానించి మనం ఏం చేయకూడదు అంటే ఈ బల్లలో మనం చెయ్యి వేయకూడదు. దేవుణ్ణి మనం ఆ రకంగా చెప్పాలంటే దేవుణ్ణి అన్యుల ముందు అవమానపరిచింది మనం ఇక్కడ ఏం చేయకూడదు అంటే బలలో చెయ్యి దీన్ని మొత్తాన్ని కలిపి ఏమన్నారంటే అయోగ్యం అంటే యోగ్యత లేకుండా, అంటే సింపుల్ చెప్పాలంటే ఆ స్థితిలోకి రాకుండా మనం ఏం చేయకూడదు అంటే బలలో మనం చెయ్యి వేయకూడదు అని చాలా స్పష్టంగా మాట్లాడుతుంది చూడండి వాక్యం ఒకసారి. అబద్ధంలో మన జీవితాన్ని కొనసాగిస్తూ, అబద్ధపు జీవితాన్ని మనం కొనసాగిస్తూ మనం ఏం చేయకూడదు అంటే దేవుని యొక్క బలలో చెయ్యి వేయకూడదు. ఎందుకంటే మనుషులు ఏం చేస్తారంట, అబద్ధాలు. అబద్ధం అన్నది నోటి నుంచి వచ్చేది మాత్రమే కాదు, జీవితాన్ని నుంచి వచ్చేదాన్ని కూడా ఏమంటారు చెప్పండి, దాన్ని అబద్ధ జీవితం అంటారు. మీ ముందు ఒకలాగా నటిస్తూ మీరు లేనప్పుడు ఒకలాగా నటిస్తున్నానంటే దాన్ని ఏమంటారు? ఆ జీవితాన్ని నన్ను ఏమంటారు చెప్పండి ఒకసారి? అబద్ధపు జీవితం అంటారా? అబద్ధపు జీవితం అంటారా? ఇది ఒక మనిషి చేస్తే అది నమ్మక ద్రోహం అంటారా? అంటే వాళ్ళ ముందు ఒకలాగా, వాళ్ళు లేకపోతే మరొకలాగా మాట్లాడి దీన్ని ఏమంటారు? నమ్మక ద్రోహం అంటారు. అది ఒక సమాజాన్ని మనం మొత్తం కలిపి చేస్తే దీన్ని అబద్ధపు జీవితం అంటారు, భూతపు జీవితం అంటారు, నటనా జీవితం అంటారు దీన్ని. అలాంటి అబద్ధ జీవితంలో మనం ఉంటూ మనం ఏం చేయకూడదంట? బల్లలో చేయకూడదు. ఎందుకంటే దేవుడు అబద్ధము ఆడడు. దేవుడు ఏం చేయడంట? అబద్ధములాడడు. ఫస్ట్ డిఫెన్స్లో మనం చూసాం, దేవుడు ఎలా ఉన్నాడంట? స్థిర అంటే నిత్యుడై ఉన్నాడంట. రెండు మనకు కనపడుతుంది, దేవుడు అబద్ధములు ఆడడు. అంత మాత్రమే కాదు, దేవుడు మాటిస్తే ఆ మాట తప్పకుండా జరగకుండా ఉండదు. అసలు చూడండి ఒకసారి యోహాను గారు రాసిన సువార్త, యోహాను గారు రాసిన సువార్త 2వ అధ్యాయము 19-20 వచనం చూడండి ఒకసారి.
యేసు ఈ దేవాలయమును పడగొట్టి
యేసు ఈ దేవాలయం పడగొట్టి 3 దినములలో
3 దినములలో దాన్ని లేపుదునని వారితో చెప్పెను. యూదులు ఈ దేవాలయము 46 సంవత్సరములు కట్టి.
చాలు, జాగ్రత్తగా గమనించండి. ప్రభు యేసుక్రీస్తు వారు చెప్తున్న మాట ఏంటంటే, ఏ దేవాలయం గురించి మాట్లాడుతున్న ప్రభు యేసుక్రీస్తు వారు తన శరీరం అనే దేవాలయం గురించి మాట్లాడుతున్నారు, అవునా కదా? కానీ అక్కడ వాళ్ళకి ఏమర్థమైంది చెప్పండి? ఇదిగో వెనక ఏదైతే సొలొమోను కట్టిన దేవాలయం ఏదైతే ఉందో దాన్ని అనుకున్నారు. అంటే మనం జాగ్రత్త గమనించగలిగితే కనుక ప్రభు యేసుక్రీస్తు వారు చెప్తున్న మాటని వాళ్ళు ఎలా మారుస్తున్నారో చూడండి ఒకసారి. ప్రభు యేసుక్రీస్తు వారు చెప్తున్న మాటని ఏం చేస్తున్నారు వాళ్ళు? అబద్ధంగా మార్చట్లేదా? అబద్ధంగా అర్థం చేసుకోవట్లేదుగా, తప్పుగా అర్థం చేసుకోవట్లేదు. అర్థం చేసుకున్న దాన్ని సమాజాన్ని వాళ్ళు తప్పుగా తీసుకెళ్ళట్లేదా? తీసుకెళ్తున్నారా లేదా? అంటే చూడండి ఒకసారి, దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాను, నేను అబద్ధములు ఆడను. అలాంటి స్థితిలో ఉన్న నేను మీరు నన్ను జ్ఞాపకం చేసుకోవాలి. బలలో మీరు చేయి వేస్తారు కదా, బలలో మీరు మీ చేతితో నన్ను జ్ఞాపకం చేసుకుంటారు కదా. అలా జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు మీరు ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి, నా జీవితంలో ఏముండదు అంటే దేవుని జీవితంలో ఏముండదు, అబద్ధం ఉండదు. అలాంటప్పుడు అలాంటి దేవుని నమ్ముకున్న మనం బలలో చేయి వేస్తున్నప్పుడు కూడా మన జీవితంలో ఏముండకూడదు అంటే అబద్ధపు జీవితం ఉండకూడదు. ఏం జీవితం ఉండకూడదు? అబద్ధపు జీవితం ఉండకూడదు. అలాంటి అబద్ధపు జీవితం మనం ఎప్పుడైతే జీవిస్తామో, బలలో చేయి వేస్తామో, జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి, మన మరణాన్ని కోసమే మనం చేయి వేస్తున్నాం. కొంతమంది ఉంటారు, డాక్టర్ వాళ్ళకి ఆల్రెడీ చెప్పేసి ఉంటారు, ఇదిగో పలానా సిగరెట్ తాగొద్దమ్మా, తాగితే ఇంకా నీ జీవితం ఇంకా చాలా దారుణ స్థితికి వెళ్ళిపోతుందంటే వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? డాక్టర్ మాట వింటారా వాళ్ళు? అంతకుముందు ఒకటి తాగే వాళ్ళు అయితే రెండు తాగుతారు, మూడు తాగుతారు, అయిపోయే జీవితం అయిపోయింది, ఇంకేముందో మొత్తం జీవితంలో మొత్తం చూసేసాను, ముసలోని అయిపోయాను, ఇంకా పోయేది తాగి తొందరగా పోదాం అనే ఆలోచనలో వాళ్ళు వెళ్ళిపోతారా వెళ్ళిపోరా? అంటే వాళ్ళకు మనకు ఉన్న తేడా ఏంటి మరి? ప్రభు యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చాము, నిజదేవుని దగ్గరికి వచ్చాము, నిజంగా మన జీవితం మారింది మనం వచ్చాము. బాప్తిసం చేసుకున్నప్పుడు కూడా మనం ఎన్నో ఎన్నో మాటలు దేవునికి మనం ఇచ్చున్నాము, అవునా కదా? అక్కడ దేవుడు మనం ఒప్పుకున్నామో లేదా? నేను పాపము చేశాను అని ఒప్పుకున్నామో లేదా? నా పాపం కోసం ప్రభుని యేసుక్రీస్తు వారని మనం ఒప్పుకున్నామో లేదా? అయినా సరే కొన్ని రోజులు అయిపోయిన తర్వాత, కొన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత మరలా అదే పాత జీవితానికి వెళ్తూ ఉంటే గనక దీన్ని అబద్ధం ఆడతామంటారా? దేవుడు మోసం చేయటం అనరా? దేవుడేమో నేను నిచ్చునను, నా జీవితంలో అబద్ధానికి చోటు లేదు, చీకటికి చోటు లేదు దేవుడు మాట్లాడుతుంటే మనం మాత్రం చీకటికి వెలుగుకి మధ్యలో ఒక నీడలా ఆ నెలలో నడుస్తానంటే ఎలా కుదురుతుంది చెప్పండి ఒకసారి? ఆ నీడలో నేను వెళ్తానంటే ఎలా కుదురుతుంది? అదే మార్కు గారు రాసిన సువార్త చూడండి ఒకసారి. మార్కు గారు రాసిన సువార్త 14వ అధ్యాయం 64 వచనం చూడండి ఒకసారి. 14:64.
దూషణ మీరు విన్నారు కాదా?
నీకేమి తోచుచున్నదని అడుగగా వారందరూ మరణముకు పాత్రుడని ఆయన మీద నేరస్థాపన చేసిరి.
వారందరూ జాగ్రత్త గమనించండి. మన దేవుని గురించి మాట్లాడుతూ అక్కడ మూడోదిగా మనం చూస్తాం, దేవుడు ఒకసారి మాట ఇస్తే ఏమవుతుందంట? తప్పదు. అంటే దేవుడు ఒక మాట ఇందాక యాకోబు గారిని అంటే అబ్రహాం గారి జీవితాన్ని ఎలా దేవుడు నిలబెట్టాడో, యాకోబు వంశావళిని దేవుని అయితే ఎలా నిలబెట్టాడో, అంటే అలా దేవుడు ఒకసారి మాట ఇస్తే అది జరక్కనున్నదని చెప్పి దేవుడి గురించి మనం చూసాం. అంటే దేవుడు మాట ఇస్తే జరక్కనుండదు. కానీ ఇక్కడ జాగ్రత్త గమనించండి, న్యాయబద్ధంగా జరగాలి. ఏదైనా సరే ట్రయల్ ఎలా జరగాలి? న్యాయబద్ధంగా జరగాలి. అంటే ఒక చట్టం ఒకసారి అంటే ఒక రకంగా చెప్పాలంటే న్యాయము అంటే మాట ఇచ్చినట్టే, అవునా కదా? ఇప్పుడు ఒక రోడ్డు ఉందనుకోండి, రెండు పక్కల రోడ్డు ఉంది, రెండు వైపులు వెళ్ళొచ్చు. ఇప్పుడు అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా మన కోర్టు మనకి ఫిక్స్ చేస్తుందా? వెళ్ళదు. అదే ఒకవైపు వెళ్ళే రోడ్డు ఉంది, ఎదురుగా వస్తున్నాను, ఆపోజిట్ ఇంకో రోడ్డు వస్తుంది, మనం ఏం అడుగుతాం? మనం ఏమని అడుగుతాం చెప్పండి ఒకసారి? అలా నువ్వు చేసిన పని కరెక్టా రాంగా, అసలు ఇది రావచ్చా లేదా అని అడుగుతామా అడగమా? ఎందుకు అక్కడ న్యాయం మనకు కనపడుతుంది. అంటే చట్టం మనకంటూ ఒక హక్కు మనకి ఇచ్చింది. కానీ ఆ ఇచ్చిన హక్కును, ఇచ్చిన మాటను మనుషులు ఏం చేస్తున్నారంట? తృణీకరిస్తున్నారు, మారుస్తున్నారు. ఏం చేస్తున్నారు వాళ్ళు ఇక్కడ? తృణీకరిస్తున్నారు. శిక్ష రుజువైతే, ఏదైనా తప్పు రుజువైతే ఏం చేయాలి? శిక్ష వేయాలి. కానీ ఇక్కడ రుజువు అవ్వకపోయినా ప్రభు యేసుక్రీస్తు వారు ఏం చేస్తారు? ప్రభు యేసుక్రీస్తు వారికి ఏం చేస్తారంట? మరణ శిక్షను వాళ్ళు విధిస్తున్నారు. చూడండి ఒకసారి. అంటే వాళ్ళు ఇచ్చిన మాటను వాళ్ళు మనుషుల్లో ఏదైతే న్యాయస్థితి వాళ్ళు ఏదైతే రాసుకున్నారో ఆ న్యాయస్థితులను కూడా ఒక రకంగా చెప్పాలంటే ఏం చేస్తున్నారు వాళ్ళు? మొత్తం అవమానపరుస్తున్నారు. అడుగుతున్నాను, ప్రభువైన యేసుక్రీస్తు వారు తను ఏదైతే చెప్పాడో, దేవుడికి ఏదైతే చెప్పాడో ఆ స్థానంలోనే, ఆ మాట మీదే, ఆ ప్రవర్తన మీదే ఆయన కొనసాగుతున్నాడు. కానీ మనుషులుగా ఉన్నాం మనం, మనుషుల తర్వాత పక్కన పెడదాం మనం. ప్రభువైన యేసుక్రీస్తు వానిగా నమ్ముకొని క్రైస్తవులుగా ఉన్నాం మనం, మన జీవితం ఎలా ఉంది? అదే అబద్ధపు జీవితమా? అదే అన్యాయపు తీర్పా? ఈరోజు మనం కూడా తప్పు చేసి ఒక పాపం చేసి మనం మనం సమర్థించుకోవట్లేదు చెప్పండి ఒకసారి. మనం మనం సమర్థించుకోవట్లేదా? ఆ తప్పు ఎందుకు చేసావు, ఈ యొక్క పాపం ఎందుకు చేసావంటే పరిస్థితులు బాగాలేదండి, నా స్నేహితులు బాగాలేదు, నా కుటుంబం బాగాలేదు, నా చుట్టూ బాగాలేదు. అడుగుతున్నాను, ఈ చుట్టూ బాగాలేదు, స్నేహితులు బాగాలేదు, లేకపోతే నా కుటుంబం బాగాలేదు, ఈ భూప్రపంచం మీద మనకు మాత్రమే వచ్చిన సమస్య, లేక అంతకుముందు భక్తులు కూడా దీన్ని అనుభవించారా? అనుభవించారా? ఈరోజు మనం అనుభవిస్తున్న ప్రతి శ్రమ ప్రతి ఒక్కరు అనుభవించారండి. అంతే ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా, ఆయనకు కూడా ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. కానీ ఆయనకి ఎప్పుడు తన జీవితంలో పాపానికి చోటు ఇవ్వలేదు. కానీ మనుషులు మాత్రం మన దేవుడిచ్చిన మాటను మనం ఏం చేస్తున్నామంటే తొంగలో తొక్కేసి మనం మాత్రం ఏం చేస్తున్నామంటే కారణం చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాం అంతే. కారణం చెప్పుకుంటూ వెళ్ళిపోతాం. గుర్తుపెట్టుకోండి, చివరి ఒక మాట, బలలో చేయిస్తున్నప్పుడు అబద్ధంగా ఎవరు బతకమాకండి.
ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పిన మాట నన్ను జ్ఞాపకం చేసుకోమని. అన్యులైన మనకు, క్రైస్తవులైన మనకు, మన ప్రభు యేసుక్రీస్తు వారంటే తెలియకుండా ఏముండదు, తెలియకుండా రక్షణలోకైతే రాం. జ్ఞాపకం చేసుకోమన్నాడు అంటే ఆయనకున్న స్థితి ఏంటో మనం తెలుసుకోవాలి, ఆయనకున్న క్యారెక్టర్ ఏంటో మనం తెలుసుకోవాలి, ప్రభు యేసుక్రీస్తు వారు ఎలా బ్రతికారో మనకు తెలుసుకోవాలి, మన నిమిత్తం ఆయన చేసిన త్యాగం ఏంటో మనకి యెషయా గ్రంథం 50 అధ్యాయంలో చాలా ఆ యొక్క అధ్యాయం మొత్తం చదవండి, తనకు జరగబోయేది ఏంటో మీకు పూర్తిగా అర్థమైపోతుంది. మన నిమిత్తం ఎంతగా తన స్థాయిని, తన యొక్క ఉన్నతమైన స్థితిని దిగజార్చుకున్నారో, తగ్గించుకున్నారో మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆ తగ్గింపును మనం ఇంకా దిగజార్చకండి దయచేసి. అది మన జీవితం ద్వారా అయినా, మన చూపు ద్వారా అయినా, మన మాట ద్వారా అయినా, ఈ భూమి మీద ఉన్న, ఈ దేశంలో ఉన్నా, వేరే దేశంలో ఉన్నా సరే బల్లలో చేయవస్తున్నామంటే ప్రభుని యేసుక్రీస్తు వారికి మనం మాట ఇచ్చాం, ఆ మాట ప్రకారం మనం బ్రతకాలి. అలా బ్రతకపోతే గనక మనం మరణానికి మనమే బాటలు వేసుకుంటున్నాం. కాబట్టి ఈ చిన్న మాట దేవుడు దీవించిన గాక. చిన్న ప్రార్థన చేసుకుని మనం ముగించుకుందాం. పరలోకమున్న తండ్రి, ప్రేమమయుడా, కరుణాస్వరూపి తండ్రి, ఉదయకాల సమయాన్న మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి తండ్రి మీ కుమారుని తను జ్ఞాపకం చేసుకున్నాం. తన జ్ఞాపకంలో తండ్రి మీ కుమారుని స్థితి ఏంటో మేము తెలుసుకున్నాం తండ్రి. కానీ మనుషులు ఉన్నాం కూడా మా స్థితి ఏంటో మేము తెలుసుకున్నాం. మీ కుమారుని రక్షణ పొందాం కానీ తండ్రి మీ యొక్క కుమారుని చూపిస్తున్న మార్గంలో నడవలేకపోతున్నాం తండ్రి. అలాంటి నడవగల శక్తిని మా అందరికీ దయచేయమని గోజాడుకుంటూ ఈ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం కన్న తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.